నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీమతి శారీస్ మణికొండ సుమ కదా.
నమస్తే అండి.
మేము ఒక వీడియో ప్లాన్ చేసుకున్నప్పుడు అసలు స్టోర్లో వెరైటీస్ చాలా ఉండిపోయాయండి. ఇంకా మళ్ళీ రెండోది చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మరి ఒకటే లెంత్ అయిపోయినా మీరు బోర్ అయిపోయి స్కిప్ చేసేస్తే వాళ్ళ శ్రమ నా శ్రమ కూడా వేస్ట్ అవుతుంది. అందుకే పట్టు చీరల సెక్షన్ వరకు కూడా తీసుకున్నాము. మీరు ఆల్రెడీ వీడియో రిలీజ్ అయిపోయింది చూస్తుంటారు. పట్టు చీరలు అయితే నాకు ఈ మధ్యకాలంలో బాగా నచ్చాయని చెప్పచ్చు. డిజైన్స్ అన్నీ కూడా కొత్తగానండి, ప్రతిదీ కూడా హ్యాండ్లూమ్ పట్టు వస్తాయి. నేను శారీ చూపిస్తాను మీకు. అసలు ఎంత బాగుందంటే మెత్తటి పట్టు. నాకు ఇంకొక వీడియో నువ్వు ఏమంటారు రెడీ చేయాలి అమ్మలో.
ఓకే, కంపల్సరీ.
ఎక్కడ గంజి లేదు కదా,
మీరు కంపల్సరీ విజిట్ అవ్వాలండి, మీకోసం వెయిటింగ్ ఈసారి.
ఎందుకంటే అసలు ఇందులో స్టార్చ్ లేదండి. మంచి పట్టు చీర ఎంత బాగుందో, మెత్తగా హాయిగా ఉంది చీర. ఇలాంటివి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే వీరికి కర్నూలులో కూడా స్టోర్ ఉంది. ఆ వివరాలు కూడా చెప్తే మా వాళ్ళు ఎవరన్నా వెళ్ళాలన్నా వెళ్తారు కదా.
కర్నూలులో అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్లో ఉంటుందండి మన స్టోర్. అక్కడ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ చాలా ఉంటాయండి.
పేరు, స్టోర్ పేరు అంతేనా?
శ్రీమతి సెలెక్షన్.
కర్నూలులో శ్రీమతి సెలెక్షన్స్ అని ఉంటుందండి. అక్కడనే అదే ఓన్ వీళ్ళది. ఎక్కువ అంటే ఒక 30 years నుంచి రన్ అవుతూ ఉన్నది. ఇది మరొక బ్రాంచ్ వీళ్ళది. ఇప్పుడు ఏంటంటే ఫ్యాబ్రిక్స్ నుంచి అలాంటి పట్టు చీరల నుంచి ఇంకా అన్నీ కూడా ఆల్ వెరైటీ ఇప్పుడు స్టోర్లో ఉన్నాయి. కర్నూలు చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్స్ మీరు ఆ స్టోర్కి వెళ్ళటానికి ట్రై చేయండి. ఇక ఈ వీడియోలో ఏంటంటే మేము లాస్ట్ వీడియోలో చూపిద్దాం అనుకున్న వెరైటీస్ ఇంకా చాలా ఉండిపోయాయి. అసలు లెహంగాలు ఉండిపోయాయి, బ్లౌజులు ఉండిపోయాయి, చీరలు అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. మరి అవన్నీ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే శారీస్ క్లోజ్ చేసేసుకుని బ్లౌజ్కి వెళ్దాం.
ఓకే,
శారీస్లోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇవి నాకు బాగా నచ్చాయి. నేనే పైన ర్యాక్లో తీసుకున్నానండి.
అవును మేడం.
ఎంత బాగుందో టిష్యూలు కదా, అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది.
కోటా టిష్యూ మంచి.
ఎంతవరకు ధర ఉండొచ్చు?
ఇది వచ్చేసి 4290 అండి ఆఫర్. వీటిపైన కూడా 15% ఆఫర్ వస్తుంది మీకు.
కానీ చాలా బాగుంది కోటా టిష్యూ, అసలు మెటీరియల్ చాలా బాగుంది. మనకు 4లో వస్తుంది కదా, గుచ్చుకుంటుందన్న డౌటే లేదండి, ప్యూర్ ఉన్నట్టుంది.
ప్యూర్ ఉంటుంది, క్లాత్ బాగుంటుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ శారీ అంతా ఇలా
ఎక్కడా కూడా ఈ వెరైటీ లేవు. మీరు నచ్చిన వారు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్లాస్కి ఉన్నాయి శారీస్. ఇందులో కలర్స్ పెట్టమ్మా.
డిజైన్ ఇలా డిఫరెంట్
అచ్చా, డిజైన్లు మారుతూ ఉంటాయి కానీ మనకి టిష్యూ యాడ్ అవుతుంది వీటిల్లో, కానీ క్వాలిటీ బాగుంది. ఇది కూడా నాకు బాగా నచ్చింది.
ఇలా పిస్తా గ్రీన్
ఇవి 4300 అలా ఉన్నాయి. వీటి మీద కూడా మనకి డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం తగ్గుతుంది, అంతే కదా.
తగ్గుతుందండి.
కానీ చాలా అసలు నచ్చిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇలా గ్రే.
చీర చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్ ఇవి తీసేసుకోండి.
ఇది వచ్చేసి glass tissue with readymade blouse. ఇలా పిటాయి వర్క్తో లేస్ డిజైన్ చేస్తారు ఇలా.
అచ్చా, ఇలాంటివి మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
ఇలాంటివి మన దగ్గర వచ్చేసి 6000 నుంచి స్టార్ట్ అవుతాయి. 6 to 12,000 15,000 దాకా ఉంటుంది.
సో దాన్ని బట్టి ఇప్పుడు మీరు ఇస్తున్న డిస్కౌంట్ లెస్ చేసుకుని కూడా మీరు తీసుకోవచ్చు.
ప్లస్
మంచి క్వాలిటీ అండి. ఇందులో 15,000 వరకు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి.
ఇందులో కలర్స్
కానీ భలే కంప్లీట్ లైట్ వెయిట్లో చాలా బాగుంది కదా.
లైట్ వెయిట్ చాలా బాగుంటుందండి. ఇలా
ఏదైనా ఫంక్షన్స్కి కలర్ కూడా కొంచెం కొత్తగా ఉంది కలర్.
ఇలా బ్లౌజ్
ఇది కూడా చాలా బాగుందండి. మొత్తం 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్
కోటా స్కాలప్ డిజైన్తో ఇలా కోటా సిల్క్లో మిర్రర్ వర్క్ వస్తుంది డిజైన్.
ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అలాంటి వాళ్ళు తీసుకోవడానికి బాగుంటుంది.
లైట్ వెయిట్ చాలా బాగుంటుంది.
ఎంతవరకు ఉండొచ్చు ప్రైస్?
ఇది వచ్చేసి మనకు 3000, 2800 అండి. 3,350, 2800 ఆఫర్లో ఉంది.
చాలా బాగుంది. 2800కి మనకి ఈ శారీస్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, కూల్ కలర్స్ కదా.
ఇలా పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్తో ఉంటుందండి. ఇలా కలంకారీ డిజైన్
ఓహో, అలా ఇచ్చారు, బాగుంది. వర్క్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
హౌస్ వైఫ్స్ అయితే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు అండి. పిల్లల నుంచి ఎవరైనా కట్టుకోవచ్చు.
వీటిలో డిజైన్స్
Colours light weight.
Light weight చాలా బాగుంటుంది.
అవును. నెక్స్ట్ శారీస్, ఇది కూడా బాగుంది. ఇది కొంచెం వెరైటీగా ఉంది కదా.
ఇలా
పైన ఏమో మనకి ఇది ఫ్యాబ్రిక్ మారి ఇక్కడేమో టిష్యూ వచ్చింది.
టిష్యూ, ఇది రష్యన్ క్రేప్. ఇక్కడ రష్యన్ క్రేప్తో డిజైన్ చేస్తారు, కింద టిష్యూ టైప్ ఇచ్చారు.
ఒకటి ఏంటంటే విచిత్రం, భలే పట్టుకొచ్చారు మీరు అసలు చీరలు. అది నేను అనేది చక్కగా బడ్జెట్, కానీ అదే టైంలో మంచి చీర.
Thank you అండి. మంచి బడ్జెట్.
ఇప్పుడు ఇవన్నీ మనకి కర్నూలులో కూడా దొరుకుతాయమ్మా.
అక్కడికి తగినట్టు అటు ఉంటాయి, అక్కడ ఉంటాయి, అక్కడ ఉంటాయి.
అదే అక్కడ తగినట్టుగా అక్కడ ఉంటాయి. అసలు ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ కూడా చాలా. రేట్ ఎంతవరకు ఉంది? డిఫరెంట్గా ఉందండి ఇదంతా.
ఇది 6490 ఆఫ్ డిస్కౌంట్స్ ఉంటాయి. వీటి మీద కూడా 15% డిస్కౌంట్ వచ్చేస్తుంది.
ఓ మరి మంచిగా వస్తుంది కదా. ఆల్మోస్ట్ మీకు 5 to 6 లోపల వచ్చేస్తుంది.
orange వచ్చేస్తుంది.
ఈ పైన రష్యన్ క్రేప్ వచ్చిందండి, ఇక్కడేమో చక్కగా టిష్యూ వచ్చింది.
కింద టిష్యూ మిక్స్ అయ్యా
చాలా అందంగా ఉన్నాయి చీరలు. ఎక్కడా లోపల చూపించట్లేదు మీరు అంటున్నారు కదా, ఎక్కడ గుచ్చుకునే వెరైటీ కాదు. చాలా చక్కగా ఉన్నాయి శారీస్. మీకు ఇంకా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
క్రష్ టిష్యూలో విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఇవన్నీ మనం 20% ఆఫర్లో పెట్టేసామండి ఇప్పుడు ఆషాఢం సేల్ విత్ రెడీమేడ్ బ్లౌజెస్.
అచ్చా, 20% ఆఫ్ ఉంది. అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి ఇవి ధర?
ఇది 7990 ఉంది. దీని మీద మనం 20% ఆఫర్ ఇచ్చేస్తున్నాం.
అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ మనం 1400 1500 పైన తగ్గుతుందండి. క్లాత్ బాగుంది. ఇదంతా హ్యాండ్ వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్.
హ్యాండ్ మొత్తం మగ్గం వర్క్తో ఉంటుంది బ్లౌజ్ కూడా.
అది కూడా కలర్ బాగుంది.
ఇలా
మొత్తం ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయండి. శ్రీమతి శారీస్ మణికొండలో ఉంది. ఇంకా నియర్ ఏమైనా ఉన్నాయా అడ్రస్ చెప్పాలంటే?
ఈ మర్రి చెట్టు లైన్, లాంకోయిల్స్ రోడ్.
అంతే. కొంచెం కిందకి మర్రి చెట్టు నుంచి కొంచెం కిందకి దిగితే మనకి శ్రీమతి ఉంటుంది. శ్రీమతి శారీస్ ఇప్పుడు కాదండి, నేను ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఇది 5వ వీడియో 6వ వీడియోనో. మంచి క్వాలిటీ. నేను ఒక్క వీడియో చేస్తేనే ఇప్పటికీ కూడా మన వాళ్ళు కనెక్ట్ అవుతూనే ఉన్నారు. అంటే క్వాలిటీ ఎంత బాగుంటే కనెక్ట్ అవుతూ ఉంటారు. చాలా బాగుంటాయి. బ్లౌజెస్ నుంచి మొదలు పెడితే డ్రెస్సెస్ కానీ, డ్రెస్సెస్ అయితే మీరు సిటీ వరకు రావద్దండి, నేను చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ కూడా. డ్రెస్సెస్ చాలా చాలా బాగుంటాయి. డ్రెస్సెస్ మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
డ్రెస్సెస్ మన దగ్గర వచ్చేసి 2000 నుంచి స్టార్ట్ అవుతాయి. డైలీ వేర్ అలా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి 5000 అన్ని వేరే ఉంటాయి.
కొంచెం అన్ని పార్టీ వేర్ లాగా కదా.
పార్టీ వేర్ ఉంటుంది.
మరి డైలీ వేర్లా కాకుండా చక్కగా ఇలా వర్కులతోటి చాలా బాగుంటాయండి లాంగ్ ఫ్రాక్స్. ఇక లెహంగాలు, లాంగ్ ఫ్రాక్స్ అయితే వీళ్ళే కస్టమైజ్ చేస్తున్నారు, ఒక వీళ్ళే డిజైన్ చేసి కూడా సేల్ చేస్తున్నారు.
సేల్ చేస్తాం.
అవి కూడా చూపిస్తాను, మరి మీరు చివరి వరకు ఉండండి. చాలా చాలా బాగున్నాయి. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
రష్యన్ క్రేప్లో వచ్చేస్తుంది.
రష్యన్ క్రేప్లోనే కొంచెం ప్యాచ్ వర్క్ స్టైల్గా ఇచ్చారు కదా బ్లౌజ్, ఆప్లిక్ వర్క్ బాగుంది.
అప్లిక్ వర్క్ డిజైన్ ఇలా. ఇలా లేస్తో డిజైన్ చేస్తారు సారీ.
పిల్లలు హాయిగా ఏదైనా సాఫ్ట్వేర్ వాళ్ళు ఏదైనా ఫంక్షన్ ఉందనుకో టక్మని అలా తీసుకుని వేసుకుని వెళ్ళిపోవచ్చు.
లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
ప్లస్ మీ దగ్గర పెట్టి కోట్స్ ఉంటాయి కాబట్టి పెట్టి కోట్స్ కూడా కొనేసుకుని హాయిగా వేసుకుని వెళ్ళిపోవచ్చు అండి.
లైట్ వెయిట్ శారీ కూడా మనకు
ఇంకా కావాలంటే డ్రెస్సింగ్ రూమ్ ఉంది, అమ్మాయి మాటకు అడ్డం వచ్చేస్తున్నా, అక్కడ కూడా రెడీ అయిపోయి మీరు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు.
శారీ ఇలా
అంటే ఆఫీస్ పని మీద వెళ్ళే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది,
వెళ్ళ అలా వెళ్తారండి చాలామంది, పాపం అలానే చేస్తారు బిజీ షెడ్యూల్లో.
అంతే కదా. ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇది వచ్చేసి 9790. ఇది కూడా 15% ఆఫర్లో ఉంది ఇప్పుడు ఆషాఢం సేల్లో.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇందులో 2 కలర్స్.
ఇలా 2
ఇది ఎంత బాగుంది కలర్ కదా, చాలా అందంగా ఉంది చీర.
కలర్ చాలా బాగుంటుంది.
సో లైట్ వెయిట్
శారీ కూడా ప్లస్ లైట్ వెయిట్ అండి. మనకి మార్నింగ్ నుంచి నైట్ వరకు కట్టుకుంటే ఏం శారీ ఫోల్డింగ్స్ అలా ఉండదు. ఇది ఫ్యాబ్రిక్.
ఉంటాం పిల్లలకి చాలా ఇప్పుడు చాలా బాగుంటుంది ఇది. నెక్స్ట్
ఇది రంకాట్ డిజైన్లో ఇలా బెనారసీ శారీస్.
ఇది ఎవరైనా వెళ్ళొచ్చు. కొంచెం కొత్తగా చెప్తున్నాను కదా, రెగ్యులర్ శారీసే కానీ మీరు ఏంటంటే డిజైన్ కానీ కలర్స్ కానీ అసలు ఎంత మంచి క్వాలిటీ పట్టుకొచ్చారండి, చాలా బాగున్నాయి.
ఇలా పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
ఎంత
ఇలా ఇలా బ్రాసో డిజైన్తో ఇలా వస్తుంది.
కదా అలా వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఈ శారీ వచ్చి ఇది 5800, 5000.
5000కి వస్తుంది. బెస్ట్ ప్రైస్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. పళ్ళు మంచిగా వచ్చింది. మన కాస్ట్లీ ఆర్గంజా శారీస్కి పళ్ళు వస్తుంది చూసా, కోరా శారీస్కి అలా వచ్చింది.
ఓ పళ్ళు వస్తుంది అలా వస్తుంది. అవును,
సో ఈ 2 శారీస్ ఉన్నాయి, కావాలనుకునేవారు మంచి డిస్కౌంట్లో వస్తున్నాయి, మీరు తీసుకోవచ్చు.
ఇవి టస్సర్ జార్జెట్లో వస్తుంది.
ఇంక ఇవి ఇంక మామూలుగా లేవులే, ఇంకా మార్కెట్ అంతా ఇవే. ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇది వచ్చి టస్సర్ జార్జెట్స్ వచ్చేసి 5590 ఉంది. మీకు వీటిపైన కూడా 15% డిస్కౌంట్ వచ్చేస్తుంది.
15% డిస్కౌంట్ ఉంది.
కలర్స్ ఇలా బ్రైట్ కలర్స్ చాలా ఉన్నాయి.
ఇందులో మొత్తం ఇంకా చాలా ఉంటాయి వీటిల్లో, మీరు స్టోర్ విజిట్ చేసి తీసుకోవచ్చు, అంతేలే.
నేను ఒక ఐటమ్ చూపించేస్తున్నా మేడం.
చాలా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ దానికి వెళ్దాం.
ఇలా
క్వాలిటీ బాగుంది, టస్సర్ జార్జెట్ కూడా మంచి క్వాలిటీ ఉంది.
ఇలా కస్టమైజ్ శారీస్ విత్ బ్లౌజ్
ఓ అచ్చా, కావాలంటే ఇలా మీరు డిజైన్ చేసి ఇస్తారు
డిజైన్ చేస్తున్నాము. ఇలా మంచిగా యుఎస్ క్లయింట్స్కి బాగా నచ్చుతున్నాయి. ఇక్కడ కూడా బాగా తీసుకుంటున్నారు ఇలా.
కదా, చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవడానికి దానికి బాగుంటాయి. ఇది ఫ్యాబ్రిక్ ఏంటమ్మా?
అంటే డిఫరెంట్, రెగ్యులర్ కాకుండా శారీ ఇలా డిఫరెంట్. ఇలా మనకి ఇది మంచి క్రేప్ జార్జెట్లో వస్తుంది శారీ. ఇలా ఇలా పళ్ళు అలా వద్దు, శారీ టోటల్ ఇలా ఉండాలి, బ్లౌజ్ ఇలా హెవీగా ఉండాలి అనుకో
చాలా బాగుంది. బార్డర్లు వద్దు అని అనుకునే వారికి మంచి శారీస్. ఎంతవరకు ఉంటాయి బ్లౌజ్తో కలిపి?
ఇలా డిజైన్ చేస్తాం. ఈ బ్లౌజ్తో కలిపి 6,000 to 7,000లో వచ్చేస్తాయి.
సో వచ్చేస్తాయి 6,000 to 7,000లో వచ్చేస్తాయండి. ఇవి కావాలంటే ఇక్కడే మీరు స్టిచ్ చేసుకోవచ్చు, అంతే.
స్టిచ్చింగ్.
స్నఫ్ కలర్, దీనికి ఇలా కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది. మొత్తం మనకి ఈ కలర్స్ ఉన్నాయండి. ఇక తర్వాత వీరి స్పెషల్ అయిన ఇంకా శారీస్ విషయానికి వస్తే మీకు పట్టు నుంచి, పట్టు అయితే నేను వీళ్ళకి పెద్దపీట వేసానండి, నిజంగా బాగున్నాయి. నేను ఏదో అమ్మాయి చూపించింది పొగిడేద్దాం అన్నట్టుగా చెప్పట్లేదు, నేను నిజంగా చాలా బాగా ఏమనిపించింది అంటే అమ్మలు రెగ్యులర్ చూసే పట్టు డిజైన్స్ కొన్ని కొన్ని చోట్ల ఇంకా పట్టు విరక్తి వచ్చేసి ఏం కొంటానులే అని అనిపిస్తుంది.
ఓకే.
కానీ మీ దగ్గర పట్టు ఎలా ఉన్నాయంటే ఆ క్వాలిటీ విషయం పక్కన పెట్టినా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, కానీ డిజైన్ కొత్త కొత్త డిజైన్స్.
ఓకే. ఓకే.
ఇంకా వెరీ స్పెషల్ అయిన బ్లౌజులు లెహెంగాలు చూసేద్దాం. వచ్చేసామండి వీళ్ళ కస్టమర్, వీళ్ళు తయారు చేసిన లెహెంగాలు కదమ్మా.
అవును మేడం. ఇలా
అసలు అలా పంపించేయచ్చు పిల్లలకి. మెటీరియల్ కొని టైలర్ చుట్టూ తిరిగి హింసలు పడక్కర్ లేకుండా డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు.
హ్యాపీగా.
ఇది దుప్పటా వస్తుంది.
దుప్పటా.
ఎంతవరకు మనకి ఇలా పడతాయి ఇవన్నీ?
ఇది వచ్చేసి మనకు మన దగ్గర వచ్చేసి ప్రైజెస్ 7,990 నుంచి 14,990 వరకు దొరుకుతాయండి ఇవి.
సరే, మనం వెరైటీస్ అయితే చూపించేద్దాము, మీరు పిక్ తీసుకోండి.
చూపి ఇదేంటంటే అంటే మెటీరియల్ కొందరు ఎక్కువ దాని బడ్జెట్ వెళ్ళిపోతుంది అట్లా.
అవునా,
ఫ్లేర్ ఎక్కువ కావాలి, 5 మీటర్స్ అంటారు, 6 మీటర్స్, దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి.
సో ఉంటుంది. సో అది మీరు అమ్మాయితో మాట్లాడండి. ఇక డిస్కౌంట్ అనేది ఈ ఆషాఢంలో ఉందా లేదా దీని మీద
ఇది కూడా డిస్కౌంట్స్ ఉన్నాయండి, 15% ఆఫర్ వచ్చేస్తుంది.
ఉందా? అచ్చా, 15% ఆఫర్ ఉంది కాబట్టి 7,000 నుంచి చక్కగా స్టార్ట్ అవుతాయండి. వీళ్ళే టైలర్ తోటి స్టిచ్ చేయిస్తున్నారు, రెడీమేడ్ కొనుక్కొచ్చినవి కాదు. ఫ్యాబ్రిక్ తీసుకుని వీళ్ళే చక్కగా లోపల లైనింగ్ కూడా మంచి 2x2 piece వేస్తున్నారు. ఇదంతా కూడా మంచి క్వాలిటీ.
ప్యాడ్స్ కూడా థిన్ ప్యాడ్స్ అండి, చాలా థిన్ ప్యాడ్స్, మంచి రెస్పాన్స్ ఉంది.
అచ్చా,
ఇక్కడే అమ్మాయిలు చక్కగా వేసుకొని పార్టీస్ కూడా వెళ్తున్నారు.
ఓకే.
దీన్ని ఆల్ట్రేషన్ ఏదైనా కావాలన్నా చేసేస్తాం.
ఇవి 7 కావాలన్నా కూడా చేయించేస్తారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే 7,000 నుంచి 14,000 వరకు ఉన్నాయండి. మీరు సెలెక్ట్ చేసుకోండి, వాళ్ళు ఫైనల్ ధర చెప్తారు.
ఇది గ్లాస్ టిష్యూలో లెమన్ ఎల్లో, మంచి హల్దీ ఫంక్షన్కి చాలా బాగుంటుంది.
ఎంత బాగుంది అసలు. ఏదో ఒక ఫంక్షన్ చేసి ముందు పిల్లలకు కొనేయాలని అంత బాగుంది కదా. అర్జెంటుగా చేయాలి. చాలా చాలా బాగున్నాయండి.
ఇలా మంచిగా ఇలా హిప్ దగ్గర కూడా, ఇలా హిప్ దగ్గర కూడా స్కాలప్ డిజైన్ నీట్గా చాలా చక్కగా ఉంటుందండి ఇది వేసుకోవడం.
అయ్యో ఎక్కడా లేవు ఇలా అసలు. ప్లస్ ఫ్యాబ్రిక్ మంచిగా తీసుకున్నారు. లోపల చూసారా మనకి ఎంత గేరా, అది కూడా చాలా చక్కగా ఉంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు దీని మీద అవగాహన తక్కువ, ఈ పొడుగులు పొట్టలు వీటి గురించి మీరు సుమతో మాట్లాడచ్చు.
ఫ్యాబ్రిక్స్ తెలుసు కదా. <laughs> ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది.
సూపర్ అమ్మా.
ఇవన్నీ లెహంగాస్కి అన్నిటికీ బ్యాక్ ఓపెన్ పెట్టించేస్తాము, ఫ్రంట్ ఓపెన్ కాకుండా.
బ్యాక్ ఓపెన్. అచ్చా, దీని దుప్పట.
సెల్ఫ్ వచ్చేస్తుంది ఇలా, ఇలా సెట్ ఇది మొత్తం.
అచ్చా, ఇది గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా కూడా వర్క్ చేస్తుంది. ఇంకా రేట్ అంటే ఒకటి ఒకటి మనం చెప్పలేము. 7,000 నుంచి స్టార్ట్ అయ్యి 14 వరకు ఉన్నాయి. మీకు నచ్చింది ఫోటో పెట్టండి, వాళ్ళు ధర చెప్తారు.
పర్పుల్, ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ చాలా బాగుంది.
నెక్ బాగుంది. అన్నీ స్టిచ్ చేయించారండి, మంచి మంచి మాస్టర్స్ని తీసుకుని స్టిచ్ చేయించారు.
బ్యాక్ సైడ్
ఈ ఫ్యాబ్రిక్ నేను ప్రతి చోట చూపిస్తున్నాను కదా మీకు, మనం చూస్తున్నాం ఈ కలంకారీ ఫ్యాబ్రిక్, ఇది తీసుకుని వీళ్ళు డిజైన్ చేశారు.
ఇది క్రేప్ సిల్క్ మీద వచ్చేస్తుంది, మంచి రష్యన్ క్రేప్ సిల్క్ మీద వచ్చేస్తుంది ఇలా డిజైన్.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఈ ఫ్యాబ్రిక్ అసలు.
అవును,
ఎంత బాగుందో. దీని దుప్పటా ఎలా ఇచ్చారు?
పింక్ ఇచ్చారు.
ఇంకా పిల్లలకి అలా హాయిగా ఆర్డర్ పెట్టుకోండి. క్వాలిటీ బాగుంది, మంచి కుట్టారు, మంచి లైనింగ్ వేశారు. నన్ను అడిగితే మంచి బడ్జెట్ రేంజ్. ఎందుకంటే నేను మా కోడలు కుట్టించడానికి ఫ్యాబ్రిక్ తీసుకుని ఓన్లీ ఆ వాటికే ఒక 10,000 దాటిపోయింది. అలా చూసుకున్నప్పుడు ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు కదా హాయిగా.
నెక్స్ట్ ఇలా బ్లౌజ్,
ఇది ఎంత బాగుంది, వా మంచి
ఇలా పర్ల్ వర్క్తో ఎలిఫెంట్ డిజైన్ ఇవన్నీ ఇట్లా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఇది చాలా బాగా నడుస్తుంది.
అద్భుతం అమ్మా, చాలా బాగుంది. వర్క్ కూడా బాగుంది.
ఇలా హన్స్ లెహెంగా ఇది. నేను అన్ని కొంచెం హెవీ రేంజ్ ఇచ్చేస్తున్నాను వీడియోలో.
అంటే ఇంక మీరు ఎలాగో ధర చెప్పారు కాబట్టి దాన్ని బట్టి వాళ్ళకి అర్థమవుతుంది.
అదే అదే
ఇవి కొంచెం కాస్ట్ ఉంటాయండి, 10 పైనే ఉంటాయి.
ఇచ్చింది
ఎందుకంటే మనకు అంత వర్క్ ఉంది కదా. టిష్యూ దుప్పటా ఇచ్చారు, అందుకే చెప్తున్నా 7 నుంచి 14 దాకా ఉన్నాయి. సో మీరు మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళచ్చు. నెక్స్ట్ వచ్చే ఆరెంజ్ అయితే అసలు చూపు తిప్పుకోలేవు ఏ కదా, అయ్యో.
ఫ్లోరల్ ఇలా డిజైన్ చాలా బాగుంది.
దానికి తోడు ఎల్లో దుప్పటా ఇచ్చి ఒక రేంజ్ అమ్మా, మామూలుగా లేదు అసలు ఇది. వా బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. ప్రతిదీ లోపల లైనింగ్ కూడా మంచి cotton cloth.
Can with lining, 2 linings ఉంటాయి. Can కూడా గుచ్చకుండా మనకి మంచిగా ఇచ్చేస్తారు.
దేనికి ఇలా ఎంత బాగుంది కదా, ఫోటోషూట్స్కి దానికి చాలా బాగుంది.
చాలా బాగుంటుంది కలర్.
ఇలా చాలా కలెక్షన్ ఉందండి. ఇవి మాత్రమే కాదు, మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే ఈ కలెక్షన్ చాలా ఉంది. ఒకదాని మించి ఒకటి. ఇది కూడా చాలా బాగుంది. దీని దుప్పట
దీని దుప్పట ఇలా లావెండర్ ఇచ్చేస్తాము.
లావెండర్ ఇచ్చారు, రెడీ అవుతున్నాయండి, లావెండర్ ఇచ్చారు.
చూడు,
ఇంకా ఇందులో వీటిల్లో మీకు లెహెంగాస్లో చాలా ఉన్నాయి. నెక్స్ట్ నేను కొన్ని బ్లౌజులు కూడా చూపిస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి. లెహెంగాల్లో ఏంటంటే 7,000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 14,000 దాకా ఉన్నాయి. వీటి మీద ఇప్పుడు ప్రస్తుతం ఆషాఢం సేల్ ఫ్లాట్ 15.
ఇది బ్లౌజ్ 38 సైజ్ వచ్చేస్తుంది మనకి.
ఇవి మినిమం సైజ్ ఎంత వస్తుంది ఎలా?
మనకి 32 సైజెస్ నుంచి మనకి 40 సైజెస్ వరకు ఉంటాయి. 40
అలా ఉన్నాయా? ఓకే, అంటే మళ్ళీ దాన్ని స్టిచ్ చేసుకోవడం బాధ ఏం లేదు.
వాళ్ళు సైజెస్ చెప్తే నేను ఒకసారి చెక్ చేసి నేను కొరియర్ చేసేస్తాను అండి.
అచ్చా, 32 నుంచి 38. మరి ఇంకే దాని ప్రకారం మీకు ఎలా కావాలంటే అలా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు
40 సైజ్ వరకు వచ్చేస్తాయి. మనకి ఇలా మార్జిన్స్ ఉంటాయండి. ఇలా లోపల కూడా ఎక్స్టెన్షన్కి చాలా పెట్టించాము.
కదా, పెట్టచ్చు. ఇవి ప్రైస్ ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇది వచ్చేసి 2390 అండి. ఇప్పుడు డిస్కౌంట్ 2190కి వచ్చేస్తాయి.
అచ్చా, బాగున్నాయి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇలా
ఎవరిదైనా నచ్చింది ఉంటే కూడా తీసుకోవచ్చు అండి. కొన్ని చూపిస్తుంది ఆ అమ్మాయి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది. పనిలో పని నాకు నచ్చిన కలర్లు కూడా చూసేసుకుంటా, అంతే కదా.
ఇలా ఇలా స్కాలప్ డిజైన్,
ఎంత బాగున్నాయి అసలు. మెటీరియల్ కూడా మంచిది తీసుకున్నారు. ఇది టిష్యూ వస్తుందండి.
టిష్యూ
కొన్ని టిష్యూ ఉన్నాయి, కొన్ని మంచిగా ఇలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, మీ ఇష్టం.
ఫ్యాబ్రిక్ కూడా మనది స్టోర్ అక్కడ కర్నూలు ఉంది కదండి, అక్కడ నుంచి వచ్చేస్తుంది మొత్తం.
ఈ నెక్ కూడా ఎంత బాగా ఇచ్చారు.
ఇది ట్రెండింగ్ అండి. ఇప్పుడు పిల్లలు ఆడపిల్లలు అంతా బాగా వేస్తున్నారు. ఇది ఈ నెక్ ఇచ్చారు, వీళ్ళే స్టిచ్ చేస్తారు. 32 సైజ్ నుంచి 38 వరకు ఉన్నాయి కదా.
ఇది హై నెక్,
ఇది ఒక్కటి తీసుకుంటే చాలా వర్క్ శారీస్ మీద మనం సెట్ చేసుకోవచ్చు.
మొత్తం వర్క్, హై వర్క్ కాబట్టి ఇలా బ్యాక్ జిప్ ఇవ్వాలండి. హుక్స్ అవి అన్నీ రాదనేసి ఇలా నీట్గా చక్కగా.
ఓ అన్ని బ్లౌజులు అదే ధర, లేకపోతే ఏమైనా డిజైన్ బట్టి ధర మారుతుందా?
కొన్ని కొన్ని వేరు ఉంటుంది డిజైన్ బట్టి.
అదే ఇప్పుడు ఇదంటే కొంచెం మనకు కాస్ట్ పడుతుంది కదా.
కొంచెం
ఇవైతే మనకి ఇప్పుడు ప్రస్తుతం వచ్చే ఆఫర్లో కాలర్తో కూడా ఉన్నాయండి.
కాలర్
ప్రస్తుతం వచ్చే ఆఫర్లో మనకి 2200కి వస్తాయి. ఇవి చాలా బాగున్నాయి. ఇంకా చాలా బ్లౌజులు ఉన్నాయి. మీరు ఒకసారి అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. కుదరకపోతే ఆన్లైన్ ద్వారా మీకు ప్రతి నెక్ ఎంత బాగా పెట్టారమ్మా అసలు కదా, ప్రతిదీ లేటెస్ట్ తీసుకున్నారు.
అదే ఇది చాలా బాగుంటుంది. డిజైన్ కూడా వేస్తే చాలా బాగా కనిపిస్తుందండి. ఇలా బ్లౌజెస్
వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అవును, ఇప్పుడు ఇది ప్రస్తుతం బాగా ఫ్యాషన్గా ఉందండి, ట్రెండింగ్ ఇప్పుడు బాగా ఈ బ్లౌజ్.
చాలా వెళ్తుంది.
సో మీరు చక్కగా ఇవి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది కొంచెం హెవీ వర్క్ బ్లౌజెస్ ఇవి.
అంటే ఫ్యాబ్రిక్ కుట్టడం అన్నీ మీదే, జస్ట్ మనం నచ్చింది మనం తీసేసుకోవచ్చు.
అంత
కావాలంటే ఫ్యాబ్రిక్ దొరుకుతుందా బ్లౌజుల్లో?
ఫ్యాబ్రిక్ కూడా దొరుకుతుందండి. ఇలా
సో నేను అది కూడా చూపిస్తానండి ఫ్యాబ్రిక్. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇలా
ఇది ఇప్పుడు మీటర్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
మీటర్ ఉంటుంది.
ఎంతవరకు ఉండొచ్చు అది?
ఇదైతే 1800 ఉందండి.
1800.
Full heavy work.
అచ్చా, ఫుల్ హెవీ వర్క్ 1800 దాకా ఉంది. మామూలుగా ఈ బ్లౌజుల్లో మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
ఈ బ్లౌజెస్ వచ్చి మనకు 2190 నుంచి ఉంటాయి. 1890 రెడీ అయినది.
రెడీ అయినవి ఇలా ఒకవేళ మెటీరియల్కి వెళ్ళాలంటే
మెటీరియల్ అంటే 1200, 1000 నుంచి దొరుకుతుందండి.
దొరుకుతాయి. కాకపోతే కొంచెం ఏదైనా ఇప్పుడు ఈ కలర్ ఇది నాకు అవసరము సిల్వరు, ఇలా వెళ్ళిపోయామనుకో వర్క్ బ్లౌజ్ లాను ఉంటుంది, మ్యాచ్ అయిపోతుంది.
3-4 శారీస్కి మ్యాచ్ అవుతుంది ఈజీగా.
అవును.
ఇలా ప్లెయిన్ శారీ కూడా వేసుకోవచ్చు మేడం. ఇప్పుడు మంగళగిరిలో వస్తుంది శారీ, ఇలా
అలాగే లేదు మనం మీరు డిజైన్ చేసిన శారీస్ ఉన్నాయి అలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
అలా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు 1250.
అంటే కొంచెం కొత్తగా వెళ్తున్నారండి శ్రీమతి శారీస్ వాళ్ళు. ఏంటంటే వారిదనే స్పెషల్ తోటి వెళ్తున్నారు. రెగ్యులర్గా లేవు, ఏ చీర చూసినా రెగ్యులర్గా లేవండి. ఏదో ఒకటో రెండో మనకి రెగ్యులర్గా అనిపించాయి తప్పితే పట్టు నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ వరకు కూడా ప్రతిదీ ఎవరితోటి కలవకుండా ఉండే డిజైన్స్ ఉన్నాయి కదా.
Thank you అండి.
అలాంటప్పుడు మాకు కూడా ఏంటంటే అరే ఆ చీర కొనుక్కుందామని ఇంట్రెస్ట్ వస్తుంది. ఒకటే డిజైన్ ప్రతి చోట ఉందనుకో, అబ్బా ఏం కొంట. ఇప్పుడు నేను కొంతమంది ఏమనుకుంటారంటే నేను కట్టించి నువ్వు కట్టకూడదు అని అనుకుంటారు కదా, అట్లా. ఇవన్నీ కూడా బాగున్నాయండి.
ఇవి 1200, ఇది 1200 ఉంటుంది.
మనకి 1800 అలా. ఇది 1200 వచ్చా. ఈ మోడల్ అయితే మనకి 1200 పడుతుందండి సింపుల్గా. ఈ మోడల్ అయితే మనకి ఎక్కువ కొంచెం ఇలా హెవీగా కావాలి వర్క్గా అని అనుకుంటే ఇవి 1800.
ఇవి ఇది 1000 రూపీస్లో వచ్చేస్తుంది పీస్.
1000 కూడా ఎంత బాగున్నాయి అసలు. ఇది పక్కన పెట్టేసుకుంటాం మరి.
వీటిలో కలర్స్ పెట్టేసుకోండి ఉన్నాయండి, చూపించేస్తాను.
ఇంకా ఇందులో కలర్స్ లేవా? ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మీరు పిక్ పెడితే వాళ్ళు కలర్స్ కూడా మీకు చూపిస్తారు.
నేను స్టిచ్చింగ్కి వెళ్ళిపోయా, వస్తాయండి అది కూడా.
అవును, చాలా బాగుంది. ఇది తీసుకుంటా, ఇందులోనూ తీసుకుంటా.
Okay madam, okay
so నాకు ఆ కలర్స్ చూపించాడు. మీకు కూడా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొన్ని టాప్స్ కూడా వెళ్దాం. ఇంకా వీరి స్పెషల్ అయిన డ్రెస్సెస్. ఇప్పుడు డ్రెస్సెస్ ఎక్కడున్నా కూడా చాలా బాగా కొంటున్నారండి.
కానీ శ్రీమతి శారీస్లో స్పెషల్ ఏంటంటే మంచి party wear dresses.
Party wear 3 pieces set ఉంటాయి. ఫ్రాక్స్
అచ్చా, ఎంత నుంచి ఎంతవరకు మనకు ఉండొచ్చు ప్రైస్?
అంటే కొంచెం పార్టీ వేర్ అంటే 3000 నుంచి స్టార్ట్ అయ్యి 6000 అట్లా 8000 కూడా ఉంటాయి.
అదే అవును. సైజెస్?
Sizes medium, L, XL, double XL, 5XL, 6XL కూడా ఉన్నాయండి మనతో.
ఓ అంటే కొన్ని వెరైటీస్ ఉంటాయి.
3, 4, 5XL వెరైటీస్ ఉంటాయి.
సో 5XL వరకు కూడా దొరుకుతాయి కాబట్టి కొన్ని కొన్ని వెరైటీస్లో, మిగిలినవన్నీ XXL దాకా ఉంటాయి
XXL దాకా ఎక్కువ ఉంటాయి మనతో. ఇది వచ్చేసి మర్చరైజ్ క్రేప్ మీద మేడం. ఇది ప్రింట్ ఫ్లోరల్ ఇలా డిజిటల్ ప్రింట్ మీద ఇలా వర్క్ వచ్చేస్తుంది.
కదా, చాలా బాగుంది. దుప్పట ఎలా వస్తుంది, మంచి పార్టీ వేర్ అండి.
బాటమ్ చున్నీ
ఎంత బాగున్నాయో ఇవి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకి డిస్కౌంట్లో చాలా బాగా వస్తాయి. మీకు ఏదైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇవన్నీ 3 నుంచి 5 దాకా ఉండొచ్చు ఇలాంటి వెరైటీ.
ఉండొచ్చు. ఇది కోట కోట
అసలు కోటాలో ఎంత బాగుంది వర్క్ వచ్చి, ప్యూర్ కోటా వస్తుంది, దాని మీద మంచి వర్క్, మంచి దుప్పట, చాలా బాగుందండి.
కోట మీద ఎంబ్రాయిడరీ ఇలా బాటమ్ దుప్పట.
మనకి ఇది రేట్ కూడా చాలా తక్కువ ఉంది, 2550కే వస్తుంది. ఇందులో సైజెస్ దొరుకుతాయి,
సైజెస్ 4 సైజెస్ అవైలబుల్.
కలర్స్ కూడా.
కలర్స్ కూడా వైట్ కలర్ కూడా ఉంటుంది ఇంకోటి.
ఓ
ఇది ఫ్రాక్ లాంగ్, ఇది ఫ్రాక్ మోడల్ అండి. 3 పీస్ సెట్ ఇలా ఫ్రాక్ మోడల్, మంచి ఆరెంజ్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదా.
కదా, ఎంత బాగుంది.
ఇది బాటము చున్నీ
ఫ్రాక్ వస్తుంది, ఫ్రాక్లను వాడేయచ్చు, ఎలా కావాలంటే అలా.
సింగిల్ పీస్ లాగానే యూస్ చేయొచ్చు, 3 పీస్ లాగానే యూస్ చేయొచ్చు ఇది.
అలా అవును,
ఇది వచ్చేసి 6000, 5400లో ఉంది.
చాలా బాగుంది. మంచి party wear. red కూడా చాలా బాగుంది.
Party wear dress.
రెడ్ కూడా ఒకసారి ఓపెన్ చేయమా.
బాందిని ప్రింట్ వస్తుంది ఇలా.
బెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, డ్రెస్సెస్లో బెస్ట్ ఫ్యాబ్రిక్ కదా, చాలా అందంగా ఉంది.
ఇలా ఇలా ఏ లైన్ స్టైల్ వస్తుంది ఇది. ఇలా బాందిని దుప్పట,
బా రేట్ కూడా ఒకసారి చూసేసుకుంటే నచ్చితే పక్కన పెట్టుకోవచ్చు.
బాటమ్
అన్నీ మీనే కొనేసుకున్నారని తిట్టకండి. 3500కే వస్తుందండి. ఎంత బాగుందో ఇది. కావాల కలర్స్ దొరకవేమో చెప్పు.
కలర్స్ ఉన్నాయి. సింగిల్ 4 సైజెస్ ఉంటాయి కదా మనకి, అందుకు కలర్ ఆప్షన్ ఉండదండి.
నెక్స్ట్ వచ్చేది కూడా చూడండి ఎంత బాగుందో.
డిజిటల్ ప్రింట్ మెంతి ఎల్లో అండి ఇది. ఇలా
అసలు చాలా బాగున్నాయి డ్రెస్సెస్, క్వాలిటీ చాలా బాగుంది.
ఇలా నెక్ డిజైన్ అప్లిక్ వర్క్తో వస్తుంది ఇలా.
ఫస్ట్ మీకు మంచి పార్టీ వేర్ కావాలి ఒక 2000 నుంచి అని అనుకున్నప్పుడు మీరు స్టోర్ని సంప్రదించవచ్చండి. ఆన్లైన్ కూడా ఉంది, మీరు ఎలా కావాలన్నా ఓపిక్గా చూసుకుని ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు.
ఇవి మనము డిజైన్ చేసిన ఫ్రాక్స్ అండి. ఇలా
ఇంకా అసలు వేసుకుని అట్లే వెళ్ళిపోవడమే. ఇంకా ఎంత బాగున్నాయి, క్లాత్ కూడా ఎంత బాగుంది అసలు.
ఇలా ఇలా ఇది వచ్చేసి మనకు సాటిన్ క్రేప్ వస్తుంది కింద, ఇది గ్లాస్ టిష్యూ పైన ఇలా.
పైన వర్క్ తోటి ఉన్న గ్లాస్ టిష్యూ ఇచ్చారు, కిందంతా సాటిన్ క్రేప్, ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో. ఎంతవరకు ఉండొచ్చు ఇది నెక్?
ఇది 7990
అంతే, 7000లో ఎంత బాగుందండి నెక్. అట్లా ఈవినింగ్ ఉన్న పార్టీస్కి మీరు హాయిగా ఇలా ప్లాన్ చేసేసుకోవచ్చు. ఇందులో సైజెస్ ఎలా?
చేసేసుకోవచ్చు. సైజెస్ మనం కస్టమైజేషన్ ఇవి. ఓకే,
ఓకే, ఆహా, మళ్ళీ కావాలంటే మాకు లూజు టైట్ లాంటిది కూడా చేస్తారు.
టైట్ ఇలా మార్జిన్స్ కూడా ఉంటాయి మేడం.
ఇది మీ తయారీ.
చాలానే పెట్టచ్చు. ఇంత ఎక్స్టెన్షన్ ఇంత పెట్టాము చూడండి. XXL వరకు వస్తుంది ఇది మనకి వచ్చేసి.
XXL వరకు వస్తుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ తయారీ అండి, మంచి ఫ్యాబ్రిక్ తీసుకున్నారు, చాలా బాగా డిజైన్ చేశారు, అందుకే మంచి బడ్జెట్లో కూడా వస్తుంది.
ప్రజెంట్ ఎల్ సైజు.
నెక్స్ట్
మంచి orange colour, orange and blue Kalamkari design ఇలా టిష్యూ పైన.
లేటెస్ట్ ట్రెండింగ్ ఆరెంజ్ కలర్ కదా, మంచి బోర్డరు, హ్యాండ్స్కి బాగా ఇచ్చారు, చాలా బాగుంది. ఇవన్నీ మీ తయారీ. ఇవి ఎవరైనా ఒకవేళ హోల్సేల్ కావాలన్నా సేల్ పర్పస్ కంటే ఏమైనా ఇస్తారా? ఇంకా ప్రస్తుతానికి ఇవ్వండి, ఏం కాదు.
ఓకే అండి, ఇస్తామండి, ఇస్తాం.
వేరే ఊర్లో ఏమన్నా శారీ బిజినెస్ వాళ్ళు కావాలన్నా కూడా మీరు ఇవ్వచ్చు, బాగున్నాయి.
ఓకే.
ఎందుకంటే మీ తయారీ కదా, ఎన్ని కావాలన్నా మీరు తయారు చేయగలుగుతారు.
అవును మేడం. ఇలా సరే మంచి
అలా కూడానండి ఒకవేళ డ్రెస్సెస్ షాప్స్ ఉండి మీకు ఇలా కావాలి మంచి మంచిగా, ఎందుకంటే ప్రతిదీ కూడా లేటెస్ట్ డిజైన్గా వాళ్ళు డిజైన్ చేశారు.
ఇలా జూట్ రా సిల్క్ అండి. ఇది జూట్ రా సిల్క్లో మనం ఇలా డిజైన్ చేసాం మొత్తం.
చాలా బాగుంది. ఇవన్నీ మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇది అదే 7,990 నుంచి మనకు 12,000 దాకా అవైలబుల్ అంతే.
12,000 వరకు. చాలా బాగున్నాయి, మంచి దుప్పట. నెక్స్ట్
మళ్ళీ రెడీమేడ్లో షరారా డిజైన్స్ వస్తాయి. ఇలా షరారా
మంచిగా ఉన్నాయండి. ఇక్కడ ఉన్న సాఫ్ట్వేర్ వర్క్ చేసే అమ్మాయిల నుంచి మొదలు పెడితే సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఎవరికైనా కూడా మంచిగా యూజ్ అయ్యేలాగా సీరియస్ వాళ్ళందరూ ఎక్కువ ఉంటారు కాబట్టి అలా డిజైన్ చేస్తారు, వాళ్ళే ఎక్కువ పర్చేజ్ చేస్తూ ఉంటారు.
ఇట్లా మంచి సీరియల్స్ వాళ్ళు, సెలబ్రిటీస్ వాళ్ళు చాలా వస్తారు మేడం, మంచిగా తీసుకుంటారు ఇక్కడ. ఇట్లా దుప్పట
చాలా అందంగా ఉంది ఇది కూడా. నెక్స్ట్ ఒకదాని మించి ఒకటండి, వీడియోని స్కిప్ చేయకండి. కానీ 42లోనే వస్తుందండి, 4200 ఉంది మనకు.
మోడల్ వస్తుంది, అంబ్రెల్లా
ఆఫ్టర్ డిస్కౌంట్ 6000 దాకా ఉన్నది. ఎంత బాగుందో లేటెస్ట్ మోడల్ కదా ఇది. మాకు కావాలంటే హ్యాండ్స్ ఉంటాయా?
ఫుల్ హెవీ, హ్యాండ్స్ కంపల్సరీ లోపల ఉంటాయి మేడం.
ఉంటాయి.
కావాలంటే స్టిచ్చింగ్ చేసిస్తాము.
కావాలంటే తీసుకోవచ్చు, మీరే స్టిచ్ చేసి ఇస్తారు, లేదంటే ఇక మీరు అట్లా వేసేసుకోవచ్చు. ఎక్కడా లేవండి ఇలా మనకి డిజైనర్ ఇంత మంచి క్వాలిటీగా ఇంత బాగా ఎక్కడా దొరకట్లేదు.
ఇలా ఆరెంజ్ షరారా డిజైన్.
మీకు హాయిగా ఇక్కడే మీరు వీడియో కాల్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేసి ఇంక ఎన్ని కావాలంటే అన్ని, పిల్లలకి మంచి పార్టీ వేర్ ఎన్ని కావాలంటే అన్ని. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. కొన్ని కొన్ని అయితే 3,500లోనే వస్తున్నాయి.
ఇవి
మరి అమ్మాయి 7 అని అన్నారు కొన్ని ఆ లెహంగాలు ఫ్రాక్స్ వరకే.
ఈ కాటన్ ఫ్రాక్స్ అండి, మంచి మల్ కాటన్.
ఇప్పుడు బాగా ఇష్టపడుతున్నారు కదా అవి.
ఈ నీ లెంత్ బాగా సేల్ అవుతుంది మాకు ఇక్కడ కూడా.
ఇప్పుడు పిల్లలు అసలు మామూలుగా కూడా కాదు అసలు. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది వచ్చేసి మనకు 3,500 నుంచి 5,000 దాకా ఉంటాయి ఇలాంటి ఫ్రాక్స్.
చాలా బాగుంది, క్లాత్ బాగుంది. ఫస్ట్
కాటన్ ఫ్యాబ్రిక్, ఇలా డిజైన్స్ కూడా మనకు నచ్చినట్టు మాత.
మీరు మీ తయారీ ఇది. ఓ ఓన్ డిజైన్ అంటే డిజైన్ చేసి ఓన్ పెట్టుకున్నారు హాయిగా, గొడవ లేకుండా.
ఇలా మార్జిన్స్, ఇలా మార్జిన్స్ కూడా ఉంటాయండి. మీకు ఏదైనా ఎక్స్టెన్షన్ అన్ని ఇక్కడ అయిపోతుంది.
బిజినెస్ బిజినెస్ అనేవారు ఇది ఐడియా బాగుంది చూడండి. అలా మనం ఏంటంటే ఆ డిజైన్ మీ దగ్గరే ఉంటుంది, ప్లస్
ఇలా మల్చందేరి ఇది కూడా
మంచిది ఇవ్వగలుగుతారు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది చందేరి వస్తుంది అనుకుంటా కదా, మళ్ళీ చందేరి ఇప్పుడు ప్రస్తుతం ఫ్యాషన్ కదా బాగా.
మల్చింది ఫ్యాబ్రిక్. అవును, ఈసారి సమ్మర్లో చాలా తీసుకున్నారండి. నాకు కొద్దిగా ఉన్నాయి ఇప్పుడు చూపించడానికి. ఇలా కాటన్
ఇది కూడా బాగుంది కదా.
లెమన్ ఎల్లో
ఇక్కడ మళ్ళీ మనకి చికెన్ కారీ వర్క్ స్టైల్ ఇచ్చారు, కూల్గా భలే ఉంది ఫ్రాక్. హ్యాండ్స్ కూడా చికెన్ కారీ వర్క్. ఇది కూడా 3 దాకా ఉంటుందా?
3 to 4 రేంజ్లో ఉంది ఇది.
అచ్చా, ఫ్యాబ్రిక్ మంచిది వాడారు. కొత్త కొత్తవండి, ఎంత బాగున్నాయో. ప్రస్తుతం ఆషాఢం సేల్లో మనకి 10, 15 ఆ రేంజ్ వరకు ఉంటుంది డిస్కౌంట్. ఇక ఆ తర్వాత ఉండదు. ఇప్పుడు హాయిగా కావాలంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అసలు మామూలుగా 365 రోజులు కూడా ఈ డ్రెస్సెస్ వీళ్ళే తయారు చేస్తున్నారు కాబట్టి కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయండి. ఇది ఎంత బాగుంది కదా, చికెన్ కారీ వర్క్ blouse తీసుకున్నారు, సారీ పీస్ తీసుకున్నారు, దాన్ని మంచి అందంగా డిజైన్ చేశారు.
చాలా బాగుంటుంది fabric, chicken Carey. బ్యాక్ ఓపెన్ ఉంటుంది, మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మేడం.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా తీసుకున్నారు.
ఈ బ్లూ వైట్ థ్రెడ్తో,
ఇది కూడా చాలా బాగుంది, మంచి మల్చందేరి క్లాత్.
అది కాటన్ బ్లాక్ మీద ఫ్లోరల్స్.
బ్లాక్ కూడా చాలా బాగుంది.
ఇది ఇలా మనకి ఇలా స్కాలప్ డిజైన్ ఇచ్చాము ఇలా.
ఇక్కడ మళ్ళీ కదా మంచి వెరైటీకి ఇచ్చారు, మంచి పార్టీ వేర్గా కూడా వాడేసుకోవచ్చు.
ఇలా ఇలా చిన్న పఫ్ హ్యాండ్స్ వస్తుంది, స్కాలప్ డిజైన్ చాలా బాగుంటుంది.
ఇలా ఫ్రాక్స్లు ఇంకా చాలా ఉన్నాయండి. మీరు ఫ్రాక్స్ కూడా చూడాలనుకుని పిక్ పెట్టండి, వీడియో కాల్లో మీకు చూపిస్తారు.
ఇది ఇలా మనకి కాలర్ నెక్లో వచ్చేస్తుంది.
ఎంత బాగున్నాయి డ్రెస్సులు, ఒక్కదాన్ని మించి ఒకటండి. పార్టీ వేరు మీకు మంచివి కావాలనుకుంటే నేను చూస్తున్న ఇన్నింటిల్లో శ్రీమతిలో ఉన్న కలెక్షన్ ఎక్కడా లేదు. చాలా చాలా బాగున్నాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషల్, వాళ్ళ దగ్గర లేవు వీళ్ళ దగ్గర లేవు అని కాదు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో స్పెషల్. వీళ్ళు పూర్తిగా ఏంటంటే చాలా వరకు కూడా కస్టమైజ్ ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేయించటాలే ఎక్కువ. సో మీకు చాయిస్ కూడా బాగా దొరుకుతుంది, ఎన్ని కావాలన్నా చూసుకోవచ్చు.
ఇలా డిజైన్ దుప్పటా ఇలా ఎంబ్రాయిడరీ
ఇది కూడా చాలా అందంగా ఉంది. ఇందులో ఏమైనా కలర్స్ కావాలన్నా దొరుకుతాయా?
కలర్స్ ఉన్నాయండి. సింగిల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, అంటే సైజెస్ ఎక్కువ ఉంటాయి వీటిలో.
సింగిల్ అవునవును, బాగుందండి. ఈ డ్రెస్ కూడా మనకి చాలా తక్కువలోనే వస్తుంది, 3-2లో వస్తుంది.
అది మంచి కాటన్ మస్లిన్లో వస్తుంది, మంచి ఫ్యాబ్రిక్ ఇది.
మల్చందేరేమో కదా. బా, బ్యూటిఫుల్ డ్రెస్, కూల్గా ఇష్టపడే వారికి ఎంత బాగుంటుందో ఇది.
ఇలా ఏలైన్ స్టైల్లో వస్తుంది. జీన్స్ పైన అయినా వేయచ్చు, ఇలా 3 పీస్ సెట్ లాగా కూడా వాడచ్చు అండి.
వేసుకోవచ్చు.
ఇలా ఈ టైప్.
ఇవి మనకి ఎంత నుంచి ధర ఉండొచ్చు?
ఇది కొంచెం 4800, 4320.
4-3కి వస్తుంది. ఫ్యాబ్రిక్ హైలైట్ కదా, ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది, చాలా బాగా ఇచ్చారు.
క్లాత్ బాగుంటుంది. ఇలా వీనెక్ ప్యాటర్న్ చాలా బాగుంటుందండి. అందుకే జీన్స్ పైన అయినా వాడచ్చు అని చెప్పాను.
అలా వాడేసుకోవచ్చు, లేదంటే ఒకసారి డ్రెస్ లాగా కూడా వాడుకోవచ్చు.
వేయచ్చు
ఇలా స్పెషల్ కలెక్షన్ డ్రెస్సెస్ నుంచి బ్లౌజెస్ వరకు అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈ కొంచెమే ఇంత బాగుంటే స్టోర్లో ఇంకా బాగుంటాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. లేదు అని అనుకుంటే హాయిగా మీకు నచ్చింది ఏదైనా ఉంటే పిక్ పెట్టేసేయండి, వాళ్ళు ఆన్లైన్ సర్వీస్ ఇస్తారు, మీ ఇంటికి మీకు కొరియర్ ద్వారా వచ్చేస్తాయి.
ఆన్లైన్.
నాకైతే చాలా బాగున్నాయి సుమా.
ఓకే, thanks అండి.
కొంచెం లేటుగా వచ్చినా లేటెస్ట్గా ఇచ్చాం, అన్నీ లేటెస్ట్గా ఉన్నాయి.
లేటెస్ట్. ఓకే అండి.
నాకు కూడా వర్క్ సాటిస్ఫాక్షన్.
అంటే ఫ్యాబ్రిక్ బాగుండి ఆ డిజైన్స్ అన్నీ బాగుంటే నేను కూడా కష్టపడినందుకు మంచిగా అనిపిస్తుంది.
అదే క్వాలిటీ నచ్చి. అదే.
అన్నీ బాగున్నాయండి. శారీస్ నుంచి మొదలు పెడితే ఏదైనా కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా కొత్త కొత్తగా ఉన్నాయి. మనం రెగ్యులర్గా వాడే కలర్స్ కానీ రెగ్యులర్గా వాడే డిజైన్స్ కానీ కాదు. సో మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. Thank you so much.
Thank you అండి.